కోనోకార్పస్ మొక్కలను తొలగించి ప్రజలను అనారోగ్యాల బారి నుండి కాపాడాలి. బోధన్ టౌన్ పట్టణంలోని ప్రధాన రహదారుల వెంట రోడ్ల డివైడర్ల మధ్యలో పెట్టిన కోనో కార్పస్ చెట్లను తొలగించి పట్టణ ప్రజలను రోగాల బారి నుండి కాపాడాలి అని కోరుతూ మంగళవారం బోధన్ మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణకు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి గోపీకిషన్ ఆధ్వర్యంలో వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోనోకార్పస్ మొక్కలతో వాతావరణం కలుషితమై శ్వాసకోశ వ్యాధులు, ఎలర్జీ, ఆస్తమా వంటి వ్యాధులు వ్యాప్తి చెందుతాయని, వాటిని తొలగించి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలి అని కోరారు. ఈ మొక్కలు పెంచడం వల్ల పర్యావరణానికి ఎటువంటి ప్రయోజనం చేకూరదని అన్నారు. పర్యావరణ పరిరక్షణకు, భూగర్భ జలాలకు, మనుషుల ఆరోగ్యానికి విఘాతం కల్పిస్తాయని అధికారులు వెంటనే స్పందించి ఇట్టి మొక్కలను తొలగించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి మారోజు సుధాకర్ చారి, భాజపా పట్టణ మాజీ అధ్యక్షుడు బాలరాజ్, రాజులదేవి పవన్ కుమార్, గౌతమ్ గౌడ్, కందికట్ల వాసు, యోగి, రాజు, చరణ్, భూమన్న, కిషోర్, విజయ్, లోకేష్, సాగర్, శ్రీకాంత్, అక్షయ్, సంతోష్, నిమ్మ శ్రీను, సోమేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మొక్కలు నాటాలన్న పరిస్థితి చేసినారు. అయితే మొక్కలు నాటొచ్చు, కానీ అన్ని మొక్కలు నాటితే పండ్ల మొక్కలు, బాదాం చెట్లు, జామ చెట్లు ఇట్లాంటి నాటితే ఏం కాకపోతుంది. కానీ ఈ కోనాకార్పస్ అనే ఈ జాతి వృక్షం ఏదైతే ఉందో తొందరగా నీళ్లు పోస్తే తొందరగా పెరిగిపోతుంది. ఏదైతే చెడుకు నీళ్లు పోస్తే ఎట్లా రకంగా అంటే దాన్ని ఆలోచన చేస్తే ఎట్లా విద్యుత్ పెరిగిపోతుందో ఆ రకంగా కోనాకార్పస్ మొక్క అనేది తొందరగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ చెట్లను తొలగించాలన్న ఆలోచనతోటి, ఎందుకంటే ఈ చెట్ల దగ్గర ఉన్నా కూడా ఒక రకమైన విషవాయువు వస్తూ ఉంటుంది. దాన్ని పీలిస్తే కనుక ఆస్తమా ఉన్న పేషెంట్లే కానీ ఇంకా ఎవరైనా కానీ చర్మ వ్యాధులు, ఆస్తమా పేషెంట్లకు ఇబ్బంది కలుగుతూ ఉంది. ఉదయం పూట వాకింగ్ చేసేటప్పుడు కానీ చెట్ల పక్కన నడిచే పరిస్థితి ఉంది. ఎందుకంటే తేమ శాతం ఉదయం ఉంటుంది కాబట్టి ఆ తేమ శాతానికి ఈ కోనాకార్పస్ ఇచ్చేటువంటి గాలికి మరి ఆస్తమా పేషెంట్లకు కానీ ఏదైనా వాకింగ్ చేసేటటువంటి పొద్దున ఉదయాన్నే చేసే వాళ్ళకి కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కోనాకార్పస్ అనే మొక్కల్ని, చెట్లని ఫారెస్ట్ ద్వారా కానీ మరి అధికారులతో మాట్లాడి, మున్సిపల్ సిబ్బంది గారు మరి కమిషనర్ గారు కూడా మాట్లాడి ఈ మొక్కల్ని వెంటనే తొలగించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ బోధన పట్టణ శాఖ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరిగింది. వారు కూడా కమిషనర్ గారు సానుకూలంగా స్పందించి తొందరలో ఈ మొక్కల్ని ఏదైతే కోనాకార్పస్ మొక్కల్ని వాటిని తొలగిస్తామని చెప్పేసి ఫారెస్ట్ వారి దగ్గర నుంచి అనుమతి తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
ఆధ్వర్యంలో ఈరోజు బోధన్ మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఏదైతే బోధన్ పట్టణంలో సుందరీకరణ, పచ్చదనం కొరకు డివైడర్ల మధ్యలో వేసిన చెట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రాణాంతకమైనవి. ఆ కోనోకార్పస్ మొక్కల్ని వెంటనే తొలగించాలని చెప్పేసి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కోనోకార్పస్ మొక్కల వలన ప్రజలకు ఆ చెట్టు నుంచి వచ్చే గాలి పీల్చడం వలన అస్తమా, అలర్జీ, శ్వాసకోశ సంబంధాలు మరియు చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ చెట్టు ఎంత ప్రమాదకరమైందంటే దీని మీద ఏ పక్షి కూడా వాలదు మరియు ఏ పక్షి కూడా గూడు పెట్టదు. ఒకటి చెట్టు చామల్ని బేస్ చేసుకొని ఏవైతే క్రిమి కీటకాలు ఉంటాయో అసుంటి క్రిమి కీటకాలు సైతం కూడా ఈ చెట్టు జోలికి పోదు. అందుకని పర్యావరణానికి కూడా ఈ యొక్క చెట్టుతోటి ఎలాంటి ఉపయోగం లేదు. ఏ జంతువు కూడా దీని ఆకులు తినదు. కాబట్టి పర్యావరణానికి మరియు ప్రజల ఆరోగ్యానికి మరియు భూగర్భ జలాలకి ఈ నష్టం కలిగిస్తుంది. కావున వెంటనే ఈ ప్రాణాంతకమైన కోనోకార్పస్ మొక్కల్ని తొలగించాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ దీనిని వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి తొలగిస్తామని చెప్పి వారు మాకు.